నమస్కారం అండి, నేను మీ సునీత, సునీ టీవీకి స్వాగతం. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి మీ బ్లెస్సింగ్స్ వల్ల. సో మనకి త్వరలో నవరాత్రులు ప్రారంభ అనగా రేపు నవరాత్రులు అండి. నవరాత్రుల ప్రాముఖ్యత ఏంటి, కలశ అంటే కలశం స్థాపన ప్రాముఖ్యతలేంది, పూజా సమయం ఏంటి అనేది కూడా తెలుసుకుందామండి. శరన్నవరాత్రులు మనకి ప్రారంభం కాబోతున్నాయి కాబట్టి ఇక రేపటి నుంచి సో మనకి అసలు పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం అశ్వని మాసంలో శుక్లపక్షంలో పాడ్యమి తిథి నుంచి శారదీయ నవరాత్రులు ప్రారంభమవుతాయండి. ఈ ఏడాది ఎప్పటి నుంచి ప్రారంభమయ్యాయి, తొమ్మిది రోజుల పాటు అమ్మ ఏ రూపంలో మనకి దర్శనమిస్తుందనేటువంటి పూర్తి వివరాలు కూడా తెలుసుకుందామండి. శరన్నవరాత్రులకి ఎంతో ప్రాముఖ్యత ఉందండి. అసలు దేవీ నవరాత్రులు దుర్గామాతకు చాలా ప్రశిష్టమైనవన్నమాట. ఇక ప్రతి ఏడాది రెండు సార్లు నవరాత్రులు వస్తాయండి. సో అందులో ఒకటి చైత్ర నవరాత్రులు, రెండవది శారదీయ నవరాత్రులు అనమాట. వీటితో పాటు మరొక రెండు రహస్య నవరాత్రులు కూడా ఉన్నాయండి. మునుపుకు పూర్వం కూడా ఒకసారి చెప్పి ఉన్నాను. సో వీటి ఇంకే ఇవి ఈ రహస్య నవరాత్రులు కూడా జరుపుకుంటుంటారండి. ఈ నవరాత్రులతో భక్తులందరూ ఉపవాసం ఉండడం కానీ, మనము వ్రతాలు చేసుకోవడం, దీక్ష అంటే అమ్మవారికి మాలలు వేయడం కానీ దుర్గామాతకి చాలా భక్తి శ్రద్ధలతో పూజ చేసుకుంటుంటామండి. ఈ నవ దుర్గాష్టమి నవమి రోజున కన్యతో కన్య పూజతో సహా అంటే బాల త్రిపుర సుందరి దేవి పూజతో సహా తొమ్మిది రోజుల పాటు చాలా ప్రత్యేకమైన పూజలు నిర్వహించుకుంటుంటాము. ఇక విజయదశమితో మనకి నవరాత్రులు ముగిసిపోతాయండి. ఇక దసరా ఉత్సవాలు ఈ సమయంలో దుర్గాదేవి మనకి భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనమిస్తుందని, తమను అనుగ్రహిస్తుందని చాలామంది నమ్ముతారండి. మనకి దుర్గాదేవి ఉపాసన చేసే వాళ్ళకి కానీ ఆ తల్లి అంటే ఆ తల్లిని మనము ఎప్పుడూ నిష్టగా పూజించేవారు కానీ గురువు గారి దగ్గర మంత్రోపదేశం తీసుకుంటారు కదండి. అప్పుడు గురువుగారు కూడా ఫస్ట్ బాల రూపంలోనే బాలా మంత్రం అని మనకి ఉపదేశిస్తారంటండి. అంటే మనకి ఫస్ట్ బా తల్లిని మనం డైరెక్ట్గా అసలు రూపంతో చూడలేమటండి, ఎవ్వరమైనా సరే చూడలేమట. అందుకని మనకి బాల రూపంలోనూ అనగా కాలికి గజ్జలు గల్ గల్ అంటూ గజ్జల మోతగని, గాజుల చప్పుడు, ఇలా అమ్మవారి కిలకిల రావాలతో ఇలా వినిపిస్తాయి తప్పితే అసలు అమ్మవారిని చూస్తే మనము తట్టుకోలేమండి, భయభ్రాంతులకి గురవుతాం. కాబట్టి ఆ తల్లి ఎప్పుడు చిరునవ్వులు ఒలుకుతూ బాల రూపంలోనే మనకి దర్శనమిస్తుందంట ఏదో ఒక విధంగా కూడా. అందుకనే ఫస్ట్ మనము గురోపదేశం తీసుకునేటప్పుడు కూడా ఆ ఉపాసన చేసుకోవడానికి గురువుగారు బాలమంత్రాన్ని అనేదే ఫస్ట్ ఉపదేశిస్తారంటండి. కాబట్టి మనకి ఫస్ట్ రోజు బాలా త్రిపుర సుందరి దేవి అవతారంలో మనకి దర్శనం ఇవ్వనుందనమాట అమ్మవారు. ఇంకా అలాగే దేవీ నవరాత్రులు ఎప్పుడు ప్రారంభమయ్యాయి, ఈ తొమ్మిది రోజుల పాటు అమ్మవారు మనకి ఏ రూపంలో ఏ రోజు దర్శనమివ్వనుంది, ఇక మనము కలశ స్థాపనకైనా పూజకి మొదటి రోజు పూజ నిర్వహించుకోవటానికైనా శుభ సమయాలు కూడా తెలుసుకుందామండి. మనకి ప్రతి ఏడాది ఆశ్వయుజ మాసం శుక్లపక్షం పాడ్యమి తిథి అంటే మూడవ తేదీ అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు అర్ధరాత్రి పన్నెండు గంటల పంతొమ్మిది నిమిషముల నుండి నవరాత్రులు ప్రారంభం కానున్నాయటండి. ఉదయం తిథి ప్రకారం మనకి శరన్నవరాత్రులు గురువారం ప్రారంభం కానున్నాయండి. మనకి ఉదయం తిథి లెక్క వేసుకుంటాం కాబట్టి గురువారం రోజు నుండి మనకి ప్రారంభం కానుంది. అలాగే పన్నెండు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు శనివారం రోజున ముగియనున్నాయన్నమాట. ఈ శారదీయ నవరాత్రుల్లో మనకి దేశంలో ఒక్కో ప్రాంతానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుందండి. చాలా దిక్కడ మనకి దుర్గామాతని కోల్కతా కానీ లేదా మైసూరు ఇలాంటివి అంటే చాలా ఘనంగా శృంగేరి అనేసి ఇలా చాలా దిక్కుల అమ్మవారిని ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుందన్నమాట. అలాగే మనకి తెలుగు అంటే మన ప్ర తెలుగు రాష్ట్రాల్లో అయినా సరే చాలా భిన్నంగా నిర్వహించుకుంటుంటాం. దుర్గామాతను చాలా తొమ్మిది రోజులు ప్రత్యేకంగా అలంకరించుకొని పూజలు చేయడం మాత్రం చాలా బాగా చేసుకుంటుంటామండి. ఇక పదవ రోజున విజయదశమి వేడుకలను నిర్వహించుకుంటుంటాము. ఈసారి దేవీ నవరాత్రులు తొలి రోజు అక్టోబర్ మూడవ తేదీ ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషముల నుండి ఉదయం ఏడు గంటల ఇరవై రెండు నిమిషముల లోపు మంచి సమయం అండి. మనకి ఏడు గంటల ఇరవై నిమిషం ఏడు గంటల ఇరవై రెండు నిమిషముల లోపు కలశ స్థాపన ప్రారంభం చేసుకోవాలండి. ఆరు గంటల పదిహేను నిమిషముల నుండి ఏడు గంటల ఇరవై రెండు నిమిషాల లోపు కలశ స్థాపన అనేది అమ్మవారికి పూజ శుభ సమయం మొదలు పెట్టుకోనవచ్చును. ఇక అదేవిధంగా మనకి కలశ స్థాపనకు మరొక శుభ సమయం అంటే అభిజిత్ ముహూర్తంలో ఉదయం పదకొండు గంటల నలభై ఆరు నిమిషముల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఏడు నిమిషముల వరకు కలశాన్ని ప్రతిష్ఠించుకోవచ్చండి. ఆ రోజున మధ్యాహ్నం పూట కూడా ఒక్క గంట టైం ఉంటుందన్నమాట. పదకొండు గంటల నలభై ఆరు నిమిషముల నుండి పన్నెండు గంటల నలభై ఏడు నిమిషముల లోపు కూడా చేసుకోనవచ్చును. ఉదయాన్నే కుదరని ఉదయ ముహూర్తం కుదరని వారు మధ్యాహ్న ముహూర్తంలో చేసేసుకోవచ్చును అనమాట. ఇక కలశ స్థాపన రోజు శైలపుత్రిని పూజిస్తారండి. ఈరోజు ఉపవాస దీక్ష చేసుకొని, అంటే శైలపుత్రి అంటే బాలా త్రిపుర సుందరీ దేవిని ఈరోజు పూజిస్తారనమాట. అక్టోబర్ పదకొండవ తేదీన శుక్రవారం నాడు దుర్గాష్టమి, పన్నెండవ తేదీ కన్య పూజ నిర్వహిస్తారండి. ఇక నవరాత్రుల్లో మొదటి రోజైన శైలపుత్రీదేవి విధియ రోజు బ్రహ్మచారిణి, తదియ రోజు చంద్రఘంట పూజ, చతుర్థి రోజు కూష్మాండ అవతారంలో, పంచమి రోజున స్కందమాత, షష్ఠి తిథి నాడు కాత్యాయని దేవిగా, సప్తమి తిథి వేళ కాళరాత్రి అమ్మవారిగా పూజ, అష్టమి నాడు మహాగౌరి పూజ, దుర్గాష్టమి నవమి రోజున సిద్ధిదాత్రి పూజ అంటే దుర్గా దేవికి మహర్నవమి పూజను నిర్వహిస్తుంటారనమాట అండి.
అలాగే ఇప్పుడు అసలు మనకి ఏ రోజు ఏంటనేది తెలుసుకుందాం. మూడవ రో తేదీ అక్టోబరు రెండు వేల ఇరవై నాలుగు మొదటి రోజు గురువారం రోజున బాలా త్రిపుర సుందరీదేవి. నాలుగవ తేదీ అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు రెండవ రోజున శుక్రవారం రోజున గాయత్రీదేవి. ఐదు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగున మూడవ రోజు శనివారం రోజున అన్నపూర్ణాదేవి. ఆరో తేదీ అక్టోబర్ ఇరవై నాలుగున నాలుగవ రోజు ఆదివారం రోజున మహాలక్ష్మీదేవిగా. ఏడు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు ఐదవ రోజున సోమవారం రోజున శ్రీ మహాచండీదేవిగా. ఎనిమిది అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు ఆరో రోజు మంగళవారం శ్రీ సరస్వతీదేవి. మూలా నక్షత్రం అండి. మూలా నక్షత్రానికి చాలా విశిష్టత ఉందండి ఆ రోజున. కావున చాలామంది మూలా నక్షత్రం రోజున గుడికెళ్ళి అమ్మవారిని దర్శించుకోవాలన్నా కూడా చాలా విశిష్టత ఉంటుందండి. కావున ఆ రోజు మాత్రం తప్పనిసరిగా అమ్మవారి దర్శన భాగ్యం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇక అలాగే తొమ్మిది అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు ఏడవ రోజున బుధవారం లలితా త్రిపుర సుందరీ దేవండి. ఈ తల్లికి కూడా చాలా విశిష్టత ఉందన్నమాట. ఇక పదవ తేదీ అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు ఎనిమిదవ రోజు గురువారం దుర్గాదేవి అలంకారం అండి. ఇక పదకొండు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు తొమ్మిదవ రోజు శుక్రవారం రోజున మహిషాసురమర్దిని దేవి రాజరాజేశ్వరి దేవిగా, అంటే రెండు రూపాల్లో కూడా దర్శనమిస్తుందండి అమ్మవారు మనకి. తొమ్మిదవ రోజున మధ్యాహ్నం దాకా మహిషాసురమర్దిని దేవిగాను రాజరాజేశ్వరి దేవిగాను రెండు రూపాల్లోనూ దర్శనమిస్తారండి. ఇక అనంతరం కృష్ణా నదిలో తెప్పోత్సవం నిర్వహిస్తుంటారు. నవరాత్రులు ముగిసిన వెంటనే పన్నెండవ అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగున విజయదశమి వేడుకలు చాలా ఘనంగా నిర్వహించి అమ్మకి అంటే అమ్మని నిమజ్జనానికి తీసుకెళ్ళడం కానీ ఇలా స్వస్తి చెప్తారనమాట. అలాగే ఇక పూజా విధానం, దేవి నవరాత్రుల వేళ తొలి రోజు నుంచి తొమ్మిది రోజుల వరకు సూర్యోదయం కంటే ముందే లేచి స్నాన పానాలు ఆచరించి, అంటే స్నానం పూర్తిగా తల స్నానాలు ఆచరించి దుర్గామాతను పూజించి ముందు ఉపవాస దీక్షను ప్రారంభించాలి. శుభముహూర్తంలో పద్ధతుల ప్రకారం కలశ స్థాపన. ఇప్పుడు మనకి పూజా విధానం బుక్స్ ఉంటున్నాయి, ఆన్లైన్లో అయినా సరే ఇప్పుడు ప్రతి ఒక్కరి దగ్గర ఫోన్లు ఉంటున్నాయి కాబట్టి ఫోన్లో అయినా దుర్గామాత కలశ స్థాపన అని కొడితే వీడియోస్ కానీ వాయిస్ రూపంలో కానీ వస్తున్నాయండి. ప్రతి ఒక్కరికి చక్కగా అవి ఆన్ చేసుకొని పూజ నిర్వహించుకోండి, ఎటువంటి పొరపాటు లేకుండా.
ఇక ముహూర్తం పద్ధతుల ప్రకారం కలశస్థాపన చేసి దుర్గామాతకు ఇష్టమైన పండ్లు, పువ్వులను, ప్రసాదాలను సమర్పించి దుర్గాదేవిని మంత్రాలను అంటే దుర్గా అష్టోత్తరమని అమ్మవారి మంత్రాలను పఠించి తొమ్మిది రోజుల పాటు అమ్మవారిని ఆరాధించిన తర్వాత ఉపవాస దీక్షని ముగిస్తారండి. ఇలా చక్కగా అమ్మవారి పూజ, కమ్మగా అమ్మవారి పాటలు కానీ అష్టోత్తర నామాలతో కానీ చక్కగా పూజ నిర్వహించుకుంటూ ఈ తొమ్మిది రోజులు అమ్మవారి నామజపంతో చక్కగా అంటే ఏ లోటు లేకుండా ఆ తల్లికి పూజలు నిర్వహించుకొని ఆ తల్లి అనుగ్రహం పొందుతారని ఆశిస్తూ సో మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. స్వస్తి. ప్రసాదాలు ఏ తల్లికి ఏ ప్రసాదాలు చేయాలనేది పూర్వం చెప్పి ఉన్నాం కాబట్టి చేసి ఉన్నానండి. సో వీలైతే ఆ లింక్స్ కూడా ఇస్తాను. ఎవరైనా ప్రసాదాలు చేసుకునే వాళ్ళు ఉంటే చక్కగా ఆ ప్రసాదాలు చేసి రోజు అమ్మవారికి పెట్టండి. అంటే కొంతమంది అన్ని ప్రసాదాలు కుదరకపోవచ్చు కొంతమందికి, కొంతమంది మేము చెయ్యలేము కానీ అమ్మవారి పూజ చేసుకోవాలని ఉంది ఎలా అన్నా కూడా చాలా చక్కగా నిన్నటి వీడియోలో కూడా నేను చక్కటి వివరణ ఇచ్చానండి. చేసుకోలేని వారికి కూడా అమ్మవారికి రోజు చిత్రాన్నమైనా కలిపి పెట్టవచ్చును, చింతపండుతోటి పులిహోరైనా చేసి పెట్టవచ్చును, లేదా మనం ఒక నిమ్మకాయ పిండి అమ్మవారికి కమ్మగా పులిహోరైనా చేసి పెట్టవచ్చును. లేదు మేము ఇవన్నీ కూడా రోజు చెయ్యలేమమ్మా, మా అంటే ఈ బిజీ లైఫ్లో ఈ బిజీ షెడ్యూల్ తోటి మాకు వీలు పడడం లేదు, కానీ నీ పూజ చేసుకోవాలి, నీ కృపకు పాత్రులు అవ్వాలి మేము ఎలా తల్లి అని బాధపడేటువంటి వారు కూడా చక్కగా పత్రం ఫలం పుష్పం తోయం అన్నట్టు మీరు వండుకునేటువంటి అంటే ఎలాగూ స్నానం చేసి ఇప్పుడు చక్కగా బయటికి వెళ్ళొస్తే స్నానం చేసేసి ఆ తల్లికి మీరు వండుకునేటువంటి అన్నమే చక్కగా స్నానం చేశాక వండుకొని మనం వండుకున్న దాంట్లోనే ఆమెకి దద్యోజనమైనా పెట్టవచ్చును, అమ్మవారికి చక్కగా పెట్టవచ్చును అనమాట. అమ్మవారికి దద్యోజనమన్నా చిత్రాన్నమన్నా అంత మక్కువ అన్నమాట. అంటే చాలా ఇష్టము అమ్మవారికి దద్దోజనం అంటే. శక్తి స్వరూపునికి ఎప్పుడు పాల పొంగళ్ళు కానీ పెరుగు అన్నం కానీ చాలా చక్కగా పెడుతుంటారండి. కాబట్టి చక్కగా కొంచెం అన్నం ప్రసాదంగా తీసి అమ్మవారికి దానిలో ఎంగిలి చేయనటువంటి పెరుగు మనం ఉదయాన్నే ఎంగిలి చేయకముందు ఆ తల్లికి తీసిపెట్టి నివేదనకి తర్వాత మనం వాడుకోవచ్చునండి. కానీ మనం వాడుకున్నాక దానిలో తీసి అమ్మవారికి పెట్టకూడదు. అన్నమైనా సరే పెరుగైనా ఏవైనా సరే ముందు ఆ తల్లికి పక్కన నివేదనకి తీసి పెట్టుకొని మనం ఒకవేళ అర్జెంటుగా ఏదైనా పక్కన వాడుకోవాల్సి వచ్చినా కూడా ఆ తల్లికి నివేదనకి తీసి పెట్టేసుకొని చక్కగా ఆ తల్లికి సమర్పించి తర్వాత మీరు ప్రసాదంగా స్వీకరించవచ్చును. కాబట్టి చాలా చక్కగా అమ్మవారికి వీలైనంతలో ఈ తొమ్మిది రోజులు సంతోషంగా ఆ తల్లి పూజలు చేసుకొని ఆ తల్లి కృపకు పాత్రలు అవుతారని ఆశిస్తూ స్వస్తి అండి. ఇంకొక మరొక చక్కటి వీడియోతో మళ్ళీ కలుస్తాను మీకు. శ్రీమాత్రే నమః. దసరా శుభాకాంక్షలు అండి ప్రతి ఒక్కళ్ళకి కూడా.